హలో వ్యూవర్స్, ఈరోజు మనము ఒక కొత్త ఫ్రాంచైజు, తమిళనాడు బేస్ ఫ్రాంచైజ్ అయిన Time Pause అనే ఫ్రాంచైజ్ కోసం తెలుసుకోవడానికి వచ్చాము. Time Pause అనే ఫ్రాంచైజ్ చాలా యూనిక్గా అనిపించింది. ఒక మినీ కెఫే అంటున్నారు దీన్ని. అసలు ఏంటి ఈ ఫ్రాంచైజ్ అన్నది, ఆ ఫ్రాంచైజ్ రిప్రజెంటేటివ్ అయిన మన సార్ని అడిగి తెలుసుకుందాం. Hi Sir, యాక్చువల్గా నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను.
Hi sir. Hi sir. Okay
మా వ్యూవర్స్కి ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఏముందో అన్నది మనకి చెప్పడానికి అని చెప్పి మనం చాలా చెప్తుంటాం. అలాగే ఇప్పుడు ఈ Time Pause అనే ఫ్రాంచైజ్ కూడా మనకు తెలిసింది. సో అసలు ఈ Time Pause అనే ఫ్రాంచైజ్ ఏంటి, దీని కాన్సెప్ట్ ఏంటన్నది, ఎలా స్టార్ట్ అయింది అనేది ఒకసారి మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
okay sir. Sir నా పేరు రమేష్. నేను వచ్చి విగా బిజినెస్లో ఆపరేషన్ మేనేజర్గా ఉన్నాను. ఇది కాకుండా ఆంధ్ర తెలంగాణలో వచ్చి బిజినెస్ రిప్రజెంటేటివ్గా ఇంకా నేను ముందుకు వెళ్ళిపోతున్నాను.
ఓకే,
ఓకేనా? మన బ్రాండ్ చూసారంటే Time Pause. ఇప్పుడు ఈ Time Pause ఎందుకు మీరు తీసుకోవాలనుకున్నారంటే ఒక టీ కాఫీ మట్టం కాకుండా మనము ఒక్కొక్క దానికి ఒక్కొక్క బడ్జెట్ పెడతాం.
what is sir?
ఇప్పుడు ఫ్రెష్ జ్యూస్కి ఒక బడ్జెట్, వేఫుల్స్, ఈ మాదిరిగా మిల్క్ షేక్ అన్ని ఒక్కొక్క బడ్జెట్ పెడతాం. సో మనం తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ మెనూస్ పెట్టుకున్న ఒక బ్రాండ్ మీద వచ్చి Time Pause అని మేము చెప్తున్నాము.
సార్, ఈ మెనూలో ఎన్ని ఐటమ్స్ ఉంటాయి సార్?
సార్ మన Time Passలో చూసారంటే 150 ప్లస్ మెనూస్ ఉన్నాయి సార్.
150 ప్లస్ ఐటమ్స్ ఉన్నాయి. ఓకే సార్, ఇందులో స్పెషాలిటీ ఏంటి సార్?
అవును అవును సార్.
ఒక యూనిక్ ఐటమ్ ఏమైనా ఉందా సార్?
సార్ మన దాంట్లో ఉండే అన్ని ఐటమ్స్ స్పెషల్గానే ఉంటాయి. దీంట్లో వచ్చి ఒక ప్రీమియం మిల్క్ షేక్ అనేది కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఇది కాకుండా రెడ్ వెల్వెట్ ఈ మాదిరిగా వేఫుల్స్లో వచ్చి మేము స్పెషల్గా వేస్తున్నాం సార్. ఈ టేస్ట్ ఎక్కడ ఉండదు.
సో ఒక యూనిక్ టేస్ట్ అయితే మెయింటైన్ చేస్తున్నారు.
అవును అవును సార్.
సో అసలు ఈ యూనిక్ టేస్ట్ అనేది ఎలా చేంజ్ అవ్వకుండా ఎలా మెయింటైన్ చేస్తారు సార్ అసలు మీరు?
సార్ ఈ యూనిక్ అనేది వచ్చి మనం వచ్చి మేమే మసాలా ప్రొవైడ్ చేస్తున్నాం మీకు. సో మసాలా అనేది మేమే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే
ఇది కాకుండా ట్రైనింగ్ మేమే ఇస్తాము. ఇదన్నీ ఎట్లా చెయ్యాలని మేమే ట్రైనింగ్ ఇస్తాం. సో ఇదన్నీ యూనిక్గానే ఉంటుంది. సో ఎప్పటికీ టేస్ట్ మారదు.
ఓకే సార్, తర్వాత మన దగ్గర ఒక స్పెషాలిటీ ఏంటి సార్? ఈ ఫ్రాంచైజ్ తీసుకోవడం వల్ల ఒక బెనిఫిట్ అంటూ ఏముంటుంది సార్?
సార్ ఈ ఫ్రాంచైజ్ తీసుకునే దానికి మీకు బెనిఫిట్ ఏంటంటే రాయల్టీ లేదు. సో రాయల్టీ మేము తీసుకోము. ఇది కాకుండా ఫ్రీ ట్రైనింగే మేము ఇచ్చేస్తాము.
ఓ సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, చాలా వరకు ఫ్రాంచైజ్ అంటే వాళ్ళు ప్రాఫిట్లో పర్సంటేజ్ తీసుకోవడానికి అని చెప్పి రాయల్టీ ఫీజు తీసుకుంటారు, దానికి కటింగ్స్ ఉంటాయి. సో అలా కాకుండా ఇక్కడ ఫ్రీ రాయల్టీ ఫీ అనేది లేదు, అలాగే ఫ్రీ ట్రైనింగ్ కూడా ఇస్తారంటున్నారు సార్. ఇంకా ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా? మ్యాన్ పవర్ వగేరా ఏమైనా?
సార్ మ్యాన్ పవర్ చూసారంటే మేమే ప్రొవైడ్ చేస్తాం sir. man పవర్ మేము ప్రొవైడ్ చేస్తాం.
Okay, man power కూడా మీరే, వాళ్ళకి ట్రైనింగ్ సార్ మరి?
ట్రైనింగ్ మేమే చేస్తాం సార్, ఫ్రీ ట్రైనింగ్ సార్. మీకు ఇప్పుడు వచ్చి ఫ్రాంచైజ్ తీసుకునే వాళ్ళకి మ్యాన్ పవర్ సపోర్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేస్తాము.
ఓకే సార్, అండ్ ఈ సేల్స్ ఎలా ఉంటాయి సార్?
సార్ సేల్స్ చూసారంటే పర్ డేకి వచ్చి ఒక 6 to 8,000 దాకా మనకు సేల్ చూసుకోవచ్చు సార్.
ఓకే, అంటే ఏ ఏరియాలో పెట్టుకుంటే బాగుంటుంది సార్ ఇది?
సార్ కొంచెం మంచి లొకేషన్గా ఇప్పుడు బస్ స్టాండ్స్, హాస్పిటల్స్, కాలేజెస్ ఈ మార్గ లొకేషన్లో పెట్టుకున్నారంటే మనకి మంచిగానే బిజినెస్ రన్ అవుద్ది.
సో మనకి ఈ ఫ్రాంచైజ్ తీసుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది సార్?
సార్ దీంట్లో చూసారంటే 2,75,00,000 వచ్చి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము. దీంట్లోనే మేము వచ్చి మిషన్స్, బ్రాండింగ్ కావాల్సినన్ని మేమే ప్రొవైడ్ చేస్తాం సార్.
సో ఏమేమి ప్రొవైడ్ చేస్తారు సార్?
సార్ మిషన్గా చూసారంటే శాండ్విచ్, ఫ్రీజర్సు, మళ్ళా వేఫుల్ మిషను, మైక్రోవెన్స్ ఈ మాదిరిగా మిషన్స్గా ప్రొవైడ్ చేస్తాము. సో బ్రాండింగ్ వర్క్గా చూసామంటే బోర్డ్స్, సోషల్ మీడియా సపోర్ట్స్ ఈ మాదిరిగా మేము ఇస్తాం సార్.
సో ఆల్మోస్ట్ మీరు ఇచ్చే మిషన్స్కే మన ఫ్రాంచైజ్ కాస్ట్ అయితే వెళ్ళిపోతుంది అనుకోవచ్చు.
అవును సార్.
దీనికి మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఎన్ని రోజుల్లో మనం మళ్ళీ రిటర్న్స్ తెచ్చుకోవచ్చు sir?
Sir return of investment చూసారంటే ఒక 6 to 8 month లోపలనే మనం రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ తీసుకోవచ్చు.
Okay sir. Sir తర్వాత ఒక ప్లేస్ ఉండాలి అంటారు కదా, ఒక షాప్ ఏ సైజులో షాప్ ఉండాలి?
సార్ మినిమం చూసారంటే 100 నుంచి 300 స్క్వేర్ ఫీట్లో మనం షాప్ చూడొచ్చు. దీంట్లో ఇంకొకటి ఏంటంటే మేమే కావాలంటే కూడా మీకు ఇంటీరియర్ సపోర్ట్ కూడా చేస్తాము.
ఓహో, ఇంటీరియర్ కూడా మీరే ఇస్తారు.
అవును సార్.
దానికైతే ఎంత కాస్ట్ అవుతుంది సార్?
4,25,000 వచ్చి మేము ఇంటీరియర్ వరకు మళ్ళీ మిషన్స్ ఇవన్నీ చేస్తాం సార్.
సో ఒకవేళ ఫ్రాంచైజ్ కావాలనుకుంటే ఎన్ని రోజుల్లో మీరు ఫ్రాంచైజ్ ఇవ్వగలరు సార్?
సార్ మనం వచ్చి అగ్రిమెంట్ చేసుకుని ఒక 7 డేస్లోనే మీరు షాప్ రన్ చేసుకోవచ్చు సార్.
ఓకే సార్. అసలు ఇది తమిళనాడులో స్టార్ట్ అయ్యి ఆంధ్ర తెలంగాణలోకి ఎక్స్పాండ్ చేద్దామని ఎలా అనుకున్నారు సార్?
సార్ యాక్చువల్లీ మేము వచ్చి తమిళనాడులోనే ఒక మంచిగా సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నాము. 200+ అవుట్లెట్ మేము ఇచ్చేసాం తమిళనాడులో. ఇప్పుడు వచ్చి ఆంధ్ర తెలంగాణలో వచ్చి ఇయ్యచ్చు అటని ఒక ఐడియాలో ఉన్నాము.
ఓకే, మన దగ్గర అన్నీ సక్సెస్ఫుల్గా రన్ అయ్యాయని చెప్పి.
అవును అవును సార్, మా దాంట్లో అన్నీ వచ్చి సక్సెస్ఫుల్గా రన్ అయ్యాయి.
ఓకే సార్. తర్వాత ఇంకా ఏ బెనిఫిట్స్ ఉంటాయి సార్ దీంతో పాటు? ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా?
సార్ దీంట్లో చూసారంటే సోషల్ మీడియా సపోర్ట్ మేము ఇస్తాము, ఆన్లైన్ ఆఫ్లైన్ ప్రమోషన్ మేము ఇస్తాము, స్విగ్గీ జొమాటో ఇంటర్గేషన్ చేసిస్తాము. ఇది కాకుండా మ్యాన్ పవరే మేమేం ప్రొవైడ్ చేస్తాము.
సో మీరు డైరెక్ట్గా మొత్తం రెడీ టు గో బిజినెస్ని అయితే ఇస్తానంటున్నారు.
అవును సార్, కరెక్ట్.
ఓకే. సో దీంట్లో ఇంకా ఫుడ్ లైసెన్సెస్ ఏమైనా కావాలా సార్?
అవును సార్, కంపల్సరీ ఫుడ్ లైసెన్స్ కావాలి. అది మేము ఎట్లా అప్లై చేయాలి మేమే చెప్పిస్తాం సార్ ఆన్లైన్లో.
ఓకే సార్. చూసారు కదా వ్యూవర్స్, మన రమేష్ గారు చెప్పినట్టు మనకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్తో ఒక ఫ్రాంచైజ్ అయితే తీసుకొచ్చారు. అది మినిమం ఇన్వెస్ట్మెంట్లో తీసుకొచ్చారు. దట్టు ఇది రెడీ టు గో బిజినెస్, అంటే మొత్తం అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మనం రెడీ టు స్టార్ట్ అన్నట్టే ఉంటుంది. ఆ సెటప్ కూడా మీరు ప్లేస్ చూపించినట్టయితే 1 వీక్లో మొత్తం సెటప్ చేసి ట్రైనింగ్ కూడా చేసేస్తారు. సో వ్యూవర్స్, మనకైతే మంచి బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు రమేష్ గారిని అప్రోచ్ అవ్వచ్చు. సార్ ఎలా అప్రోచ్ అవ్వాలి సార్?
మీకు బిజినెస్ చేసే ఐడియా ఉంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, నేనే అప్రోచ్ అవుతాను. వాట్సాప్లో ఏదైనా డౌట్ ఉంటే కూడా అడగండి, నేనే మీకు రెస్పాన్స్ అవుతాను.
సో చూసారు కదా వ్యూవర్స్, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్గా వాట్సాప్ మెసేజ్ చేసినా కూడా రమేష్ గారు అయితే మనకి అప్రోచ్ అవుతారు. అండ్ మీరు ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసే అవకాశాన్ని అయితే మాత్రం మిస్ అవ్వద్దు.
Thank you.
Thank you sir.
Thank you sir.